మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజపేయి శత జయంతి వేడుకలు ఖమ్మం జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎంబంజర్ రింగ్ సెంటర్లో రాష్ట్ర బీజేపీ నాయకులు ఈవి రమేష్ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజపేయి చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా వాజపేయి శత జయంతి ఉత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవి రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా మరియు పెనుబల్లి మండల కేంద్రంలో ఏ ఏ నిధులు మంజూరు అయ్యాయో మనకు వివరించడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
ఈరోజు వాజపేయి గారి వంద సంవత్సరాల జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతా ఉన్నది. వాజపేయి గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడో జవహర్లాల్ నెహ్రూ గారే ఆ రోజు పార్లమెంట్ లో కొనియాడటం జరిగింది. వాజ్పేయిజీ మీరు ఎప్పుడైనా సరే ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారు అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిని పొగిడినటువంటి ఘనత, పొగిడించుకున్నటువంటి ఘనత వాజ్పేయి గారిది. అంత గొప్ప వ్యక్తిత్వం గలటువంటి వాజ్పేయి గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. నైతిక విలువలకే కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. ఒక్కటే అంటే ఒక్కటే ఎంపీ సీటు తక్కువైనా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని నైతిక విలువలకే కట్టుబడి వదిలేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి యొక్క వంద సంవత్సరాలు శత జయంతి ఉత్సవాల్ని ఈ రోజున దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు పెనుబల్లి మండలం విఎంబంజర్ గ్రామంలో ఈ రోజు ఈ రింగ్ సెంటర్ నందు వారి యొక్క ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ రోజు పెనుబల్లి హాస్పిటల్ ఏదైతే ఖమ్మం జిల్లాలోని రెండవ అతిపెద్ద హాస్పిటల్ అయినటువంటి పెనుబల్లి హాస్పిటల్ నందు రోగులకి పండ్లు, బ్రెడ్స్ అన్ని పంచడం జరుగుతుంది. అదేవిధంగా సత్తుపల్లి, ఖమ్మం అన్ని ప్రాంతాల్లో కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే సందర్భంగా ఒక సంతోషకరమైనటువంటి వార్తని సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి నుండి తల్లాడ వరకు ఏదైతే సింగరేణి వెహికల్స్ తిరుగుతూ ఈ హైవే మీద యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని నితిన్ గడ్కరీ గారి దృష్టికి తీసుకెళ్లి సత్తుపల్లి నుంచి తల్లాడ వరకు కూడా డివైడర్ కావాలని చెప్పేసి అడగటం జరిగింది. అదే విధంగా విఎం బంజర్ సెంటర్ కు సంబంధించినటువంటి రెండు నేషనల్ హైవేస్ క్రాస్ అవుతున్నటువంటి ఈ ప్రాంతంలో హైవేస్ అయితే వేశారు కానీ డ్రైనేజీ వ్యవస్థని సరిగా నిర్మాణం చేయలేదు కనుక దానివల్ల చిన్న వర్షం పడినా కూడా మూడు నాలుగు అడుగుల నీరు ఈ యొక్క విఎం బంజర్ రింగ్ సెంటర్ ఈ సర్కిల్లో నిలబడిపోయి రెండు హైవేలు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి జరుగుతున్నది కనుక వీటికి సంబంధించి నాలుగు రోడ్లకి రెండు కిలోమీటర్ల చొప్పున ఎనిమిది కిలోమీటర్ల పై మేర డ్రైనేజీ వ్యవస్థను కూడా ఈ యొక్క నేషనల్ హైవే డిపార్ట్మెంట్ వాళ్ళని నితిన్ గడ్కరీ గారి ద్వారా అడగటం జరిగింది. వారు దీనికి కూడా అంగీకరించి మంజూరు కోసం దీన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పెనుబల్లి మండలం ప్రత్యేకించి ఎన్ఆర్ఈజీసీ స్కీమ్ కింద ఇరవై కోట్ల రూపాయల నిధుల్ని గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి డ్రైనేజీ వ్యవస్థ కోసం, రోడ్ల కోసం కేంద్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారి చొరవ వల్ల మంజూరు చేయించడం జరిగింది. అందుకు అందుకు గాను కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మండలం, ఈ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.